శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ కార్తీక దామోదరాయ నమో నమః. దేవరాజ్యసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగిబృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాశీ పుణ్యక్షేత్రానికి కాలభైరవుడు క్షేత్రపాలకుడు. ఆ కాశీలో ఉండే విశ్వనాథుడిని దర్శించాలన్నా ముందుగా మనం కాలభైరవ దర్శనం చేయాలని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. కాశీ వెళ్ళి వచ్చిన వాళ్ళకైతే తెలుస్తుంది. చాలామంది ఆ స్వామిని దర్శించుకుని ఉంటారని అనుకుంటున్నాను. నేనైతే ఇప్పటివరకు కాశీ వెళ్ళలేదు. త్వరలో స్వామి అనుగ్రహంతో స్వామిని దర్శించుకోవాలని అనుకుంటున్నాను. ఇంకా ఇవాళ నవంబర్ పన్నెండవ తారీఖు బుధవారము మనకి కాలభైరవ అష్టమి, అంటే కాలభైరవ జయంతి. కాలభైరవుడు అంటే శునకం, అంటే కుక్క అనమాట. స్వామి అంటే ఈయన కూడా మనకి శివుడిలోని ఒక అంశే అనమాట. మనల్ని అందరినీ కూడా రక్షిస్తూ ఉంటాడు, మనల్ని కాపాడుతూ ఉంటాడు అనమాట. ఎలాంటి ఈవిల్ అంటే దుష్టశక్తులు మనల్ని దరిచేరకుండా, మన పైన ఎలాంటి చెడు ప్రభావాలు రాకుండా కాలభైరవాన్ని పూజించడం వలన ఆయన అనుగ్రహం అనేది మనపైన ఉంచుతారనమాట. కాలభైరవుడికి ఈరోజు కుదిరితే దేవాలయంలో అంటే కాలభైరవ దేవాలయాలు కొన్ని ఉంటాయండి, తెలుసుకొని అక్కడికి వెళ్ళి స్వామిని పూజించుకున్న, అర్చన చేసుకున్న, కుదిరితే అభిషేకాలు చేసుకున్నా మంచిది. ఇంకా కుదరలేదు అనుకునే వాళ్ళు శివాలయంలోకి వెళ్ళి, శివాలయం ఎక్కడున్నా కానీ చాలా చోట్ల ఉంటూనే ఉంటాయి కదా, అక్కడ శివాభిషేకం చేసుకున్న కాలభైరవుడికి చేసుకున్న ఫలితమే ఉంటుంది. ఇంకా కూష్మాండ దీపం అని వెలిగిస్తూ ఉంటారు సాయంత్రం వేళలో. ఆ రోజు వెలిగించుకుంటే కూడా దుష్టశక్తులు ఏవి మన ఇంటిపైన ప్రభావం చూపించవని చెప్తూ ఉంటారు. అలాంటివి అందరూ వెలిగించుకోవచ్చు, కొంచెం నమ్మకం ఉన్నవాళ్ళు చేసుకుంటే మంచిదండి. నేనైతే నాకు కుదరలేదు ఆ రోజు వెలిగించుకోవడానికి, చూస్తాను అమావాస్య రోజైనా వెలిగించుకోవచ్చు, లేదు అంటే మామూలుగానే స్వామివారిని పూజించుకుంటూ ఉంటాను. అభిషేకం చేసుకొని ప్రతిరోజు కూడా కాలభైరవ అష్టమి అనేది అష్టకం అనేది చదువుకుంటానన్నమాట. ఈరోజు ఎనిమిది సార్లు చదువుకుందామని అనుకున్నాను, అందుకని ఎనిమిది దీపాలు కూడా రెడీ చేసుకున్నానండి. అష్టమి కాలభైరవ అష్టమి, సో ఎనిమిది దీపాలు వెలిగించుకొని ఎనిమిది సార్లు పారాయణం చేసుకుందాము కాలభైరవ అష్ట అష్టకం అని అనుకుంటున్నాను. ఇంకా శివయ్యని పెట్టుకున్నాను కదా ఇంట్లో, శివయ్యకే అభిషేకం చేసుకుంటూ కాలభైరవుడికి చేస్తున్నట్టుగా భావించుకుంటూ ఉంటాను. ముందుగా ప్రతిరోజు నేను అభిషేకం చేసుకుంటే విగ్రహాలకి చక్కగా అభిషేకాలు అవి చేసుకొని పంచోపచార పూజ చేసుకొని అష్టోత్తరాలు, కుంకుమార్చన అవన్నీ అమ్మవారికి అందరికీ కూడా చక్కగా చేసుకున్న తర్వాత లాస్ట్లో అంటే లలి లక్ష్మీ అష్టోత్తరము, ఇంకా వెంకటేశ్వర స్వామికి పూజ, ఇంకా కార్తికేయుడికి చిన్నగా పంచోపచార పూజ అవన్నీ కూడా చేసుకొని, ఇంకా ఇవాళ బుధగ్రహం కాబట్టి బుధగ్రహ జపం చేసుకుంటే కూడా చాలా మంచిదండి. నేనైతే నాకు నవగ్రహ స్తోత్రాల్లో ఉంటుంది కదా, ప్రియంగుగుళికా శ్యామం రూపేణ ప్రతిబం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం అనే ఈ శ్లోకాన్ని నేను ఇరవై ఏడు సార్లు చెప్పుకున్నాను అనమాట. మనం ఇరవై ఏడు సార్లు, పదకొండు సార్లు, ఇరవై ఏడు సార్లు, లేదంటే యాభై నాలుగు, నూట ఎనిమిది సార్లు జపించుకోవచ్చు. ఏదైనా నూట ఎనిమిది చాలా విశేషము. ఇంకా ఇవాళ శివయ్యకు ప్రత్యేకంగా అభిషేకం చేసుకుందామని గంధం అరగ తీసుకొని పెట్టుకున్నాను. ఇంకా గంధోదకం, తర్వాత పసుపు కలిపిన జలం, కుంకుమ జలం, విభూది కలిపిన జలము, ఇంకా మామూలుగా పుష్పాలన్నీ వేసిన సుగంధ ద్రవ్యాలు కొన్ని వేసిన, అంటే జవాదు పచ్చకర్పూరం వేసిన జలము, ఇవన్నిటితో స్వామివారికి అభిషేకం అనేది చేసుకున్నానండి. ఇలా నేను ఏర్పాటు చేసుకున్నాను. ఎనిమిది దీపాలు వెలిగించుకొని నేను రుద్ర కవచం అనేది పెట్టుకొని కాలభైరవ అష్టకం చదువుకుంటూ నేను అభిషేకం చేసుకున్నాను అనమాట స్వామివారికి. అసలు భలే అనిపించింది నాకు అభిషేకం చేస్తున్నంతసేపు. స్వామివారికి మనస్ఫూర్తిగా చేసుకున్నానండి. ఎలాంటి చెడు ప్రభావాలు మనపైన ఉండకూడదు, మనల్ని ఎలాంటి దుష్ట శక్తులు మనల్ని ఇబ్బంది పెట్టకూడదు అనేసి, అంటే నెగటివ్ ఫోర్సెస్ కానీ నెగటివ్ ఎనర్జీ ఉందని ఇంట్లో చెప్తూ ఉంటారు కదండి, అలాంటివి ఏది కూడా మనల్ని ఇబ్బంది పెట్టకూడదని స్వామివారిని మనసులో స్మరించుకుంటూ అభిషేకం అనేది చేసుకున్నాను. ఇంకా కాలభైరవుడిని పూజించడం వలన, అంటే కాలభైరవుడు అంటే కాలాన్ని మనకి ఎలా ఉపయోగించుకోవాలి, మనం ఏ టైంలో ఏ పనులు చేయాలి అనేది మనకి ఒక సూచనగా మనకి చెప్తూ ఉండే స్వామి అనమాట. సో అందుకని కా అంటే ఒక డిసిప్లిన్గా ఒక పని చేయాలి అంటే, ఇప్పుడు కార్తీక మాసం వచ్చిందనుకోండి, అందరూ కూడా పొద్దున్నే లేచి పూజలు అవి చేసుకోవాలి, దీపాలు వెలిగించుకోవాలని ఒక డిసిప్లిన్డ్గా ఒక ఇది చేస్తూ ఉంటారు చూసారా, అదనమాట. అలా మనల్ని ఒక మార్గంలో నడిపించడానికి కాలభైరవుడు మనల్ని ఒక మంచి దారిలోకి తీసుకొస్తాడనమాట. అందుకని మనము కాలభైరవుడిని పూజించాలని చెప్తూ ఉంటారండి. ఇంకా ఇవాళ బుధాష్టమి కూడా కావడంతో బుధగ్రహ అనుగ్రహం కోసం కూడా బుధుడిని కూడా మనం పూజించాలండి. బుధవారంతో కూడి వచ్చింది కాబట్టి బుధు బుధగ్రహానికి పెసలు అనమాట. పెసలు దానం ఇచ్చుకుంటే కూడా చాలా మంచిది. లేదంటే మనకి నవగ్రహాలు దేవాలయాల్లో ఉంటాయి కదండి, అక్కడికి వెళ్ళి పంచామృతాలతో అభిషేకం అది చేయించుకొని బుధగ్రహానికి కొన్ని పెసలు, బెల్లం ముక్క నైవేద్యం పెట్టి దీపారాధన వెలిగించి అర్చన కానీ ఏదైనా చేయించుకుంటే కూడా చాలా మంచిది. బుధగ్రహ అనుగ్రహం అనేది ఉంటుంది. మనకి మంచి అనుకూలమైన వాతావరణాన్ని బుధగ్రహ బుధగ్రహం కూడా మనకి అందిస్తారనమాట. ఎందుకంటే బుధగ్రహం అంటే ఒక్కొక్క గ్రహం వలన మనకి ఎన్నో ఉపయోగ ఉపయోగాలు ఉంటాయి. అవి అన్నీ కూడా మనం పొందాలంటే వాటిని కూడా మనం ప్రసన్నం చేసుకోవాలి. కాబట్టి ఇలాంటి రోజుల్లో మనం కొంచెం ప్రత్యేకమైన ఆరాధన అది చేసుకోవడం వలన మనకి అంతా కూడా మంచి అనేది జరుగుతుందనమాట. సో ఈరోజు నేను కూడా ఇలా ఎనిమిది దీపాలు అంటే ముందు ప్రతిరోజు చేసుకునే నిత్య పూజ అనేది ఫస్ట్ చేసేసుకున్నానండి. తర్వాత నేను చివరిలో ఈరోజు శివయ్యకు పూజ చేసుకున్నాను, అభిషేకాలు అవి చేసి. అందుకని చక్కగా దీపాలన్నీ వెలుగుతూ ఉన్నాయన్నమాట. ముందుగానే నేను లలితా సహస్రనామ పారాయణము అవన్నీ కూడా ముందు చేసేసుకున్నాను, చదివేసుకున్నాను. ప్రతిరోజు నేను ఈ కార్తీక మాసంలో చదువుకుందామని అనుకున్నాను. విష్ణు సహస్రనామం అయితే నాకు రాదండి, పూర్తిగా రాదు. అందుకని లలిత చదువుకుని ఇంకా చిన్నగా మిగతా దేవుళ్ళకందరికీ కూడా పంచోపచార పూజ అనేది చేసుకొని చివరిలో కాలభైరవుడికి ఇలా అభిషేకం అనేది చేసుకున్నాను ఉదయము.
చేసుకొని స్వామివారికి కొన్ని పెసలు నానబెట్టి గుగ్గిళ్ళు లాగా నైవేద్యం పెట్టాను. ఇంకా కివీ ఫ్రూట్స్ ఇలాంటివన్నీ కూడా నైవేద్యం పెట్టాను అనమాట. ఇంకా మళ్ళీ సాయంత్రం కూడా కార్తీక మాసం కాబట్టి పూజ అది చేసుకుంటాం కదా. ఇప్పుడు ఎనిమిది దీపాలతో మస్టర్డ్ ఆయిల్తో అంటే ఆవ నూనెతో దీపం వెలిగించుకున్నాను. ఆవ నూనెతో వెలిగించుకోవచ్చు, లేదంటే మనము నువ్వుల నూనెతో అయినా వెలిగించుకోవచ్చు అండి. ఇలా ఎనిమిది దిక్కులు దిక్కులను చూస్తున్నట్టుగా ఒత్తులు పెట్టుకున్నాను. ఇలానే దేవాలయానికి కూడా ఒకటి తయారు చేసుకొని పిండి దీపం రెడీ చేసుకొని తీసుకువెళ్ళి అక్కడ కూడా వెలిగించుకున్నాను అనమాట. బుధగ్రహం దగ్గర వెలిగించుకున్నాను. ప్రతిరోజు కూడా సాయంత్రం ఆకాశ దీప దర్శనం అది చేసుకుంటాను అనమాట. దేవాలయంలో కూడా శివాలయంలో దీపాలు వెలిగించుకొని వస్తాను. సో చక్కగా అక్కడ కూడా దీపాలు వెలిగించుకొని స్వామివారి దర్శనం చేసుకొని వచ్చాను. ఇంకా బుధగ్రహానికి కూడా చిన్నగా పంచోపచార పూజ చేసుకొని పెసలు నైవేద్యం పెట్టి బెల్లము ఈ దీపం వెలిగించి నమస్కారం చేసుకొని బుధగ్రహానికి సంబంధించిన స్తోత్రం ఇందాక చదివాను కదా శ్లోకం, అది చదువుకొని వచ్చానన్నమాట. ఒక పదకొండు సార్లు అక్కడ చదివేసి ఇంటికి వచ్చాను. ఇలా కాలభైరవ అష్టమి రోజు నేను పూజ అనేది చేసుకున్నానండి. అంటే సాయంత్రం వేళలో కూష్మాండ దీపం అనేది కూడా పెట్టుకోవచ్చని చెప్తున్నారు. నేనైతే ఇప్పటివరకు పెట్టలేదు. ఇంట్లో కూడా కనుక్కోవాలి కదండి, మనం అన్నీ కూడా కొన్ని ఇంట్లో చెప్పకుండా కూడా మనం చేయలేము కాబట్టి కనుక్కొని కుదిరితే పెట్టుకుందాము, లేదంటే అమావాస్య రోజు కూడా పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు. ఇలాంటి దీపం వెలిగించడం వలన మనకి ఏదైనా ఈవిల్ ఫోర్సెస్ వల్ల మనకి ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ అదంతా తొలగిపోతుందని చెప్తూ ఉన్నారనమాట. సో ఇలా వెలిగించుకుంటే వెలిగించుకోవచ్చు, లేదంటే శివాభిషేకం చేసుకొని చక్కగా పూజ చేసుకున్నా కానీ కాలభైరవుడిని స్మరించుకొని పూజ చేసుకున్నా కూడా మనకి స్వామి అనుగ్రహం అనేది ఉంటుంది. సో నేనైతే సింపుల్గా ఇంట్లో ఇలా పూజ చేసుకున్నానండి. సో ఆ వీడియోని మీకు షేర్ చేశాను. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ కాలభైరవుడి అనుగ్రహం అందరిపైన ఉండాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.